హాయ్ అన్న.
ఆయన
అన్న, పవన్ కళ్యాణ్ హైదరాబాద్ వచ్చినాడు ఇంతకీ.
అవును, అంటే కలవలేదు.
హైదరాబాద్ వస్తే అల్లు అర్జున్ కలిసి
కాకపోతే రాజకీయ నాయకుడు కదా, వాళ్ళ వాళ్ళ బిజీలో ఉంటారు. సో ఆయనను కలవడని ఇదేముంది, వెళ్తే అల్లు అర్జున్ గారు వెళ్ళే పవన్ కళ్యాణ్ అన్నను కలవాలి.
ఓకే.
ఆయన బిజీలో ఆయన ఉన్నాడు, ఆయన గురించి ఏం రాలేదు కదా.
అదన్న.
సో ఆయన పర్సనల్ గురించి, ఆయన పని గురించి వచ్చిండు పవన్ కళ్యాణ్ అన్న. అంత కలవాలని ఉంటే అల్లు అర్జున్ గారు వెళ్ళి కలిసి ఉండేది ఉండే. ఆయన ఒక ట్వీట్ గీటే చేసిండ్రు, అందరు కలిసి ఉంటే బాగుంటుంది అని ఒక ట్వీట్ చేసిండు. సో అది అల్లు అర్జున్ గారికి ఇష్టం ఉంటే వెళ్ళి కలవాలి, లేదంటే లేదు.
అదే కొంతమంది ఏంటి ఇంకా మనసులో ఉంది అంటారు చాలా మంది పవన్ కళ్యాణ్కి, అందుకని కలవలేదు.
ఏ
చిరంజీవి వచ్చి కలిసిండు, నాగబాబు వచ్చి కలిసిండు, కానీ పవన్ కళ్యాణ్ కలవలేదు.
అవును, అందరు కలిసిండు కానీ పవన్ కళ్యాణ్ అన్న కలవలేదు. కలవలేదంటే ఆయన ఒక గొప్ప వ్యక్తి. సో అందరినీ కలుసుకుంటూ ఉండడానికి అంత టైం గిట్ట లేదు. సో ఏదో ట్వీట్ పెట్టిండు, దాని ప్రకారంగా అల్లు అర్జున్ వెళ్ళి కలిసి ఉంటే బాగుంటుండే అనిపిస్తుంది. సో ఆయన బిజీగా ఉన్నాడు, రాజకీయంలో బిజీగా ఉన్నారు. సో అది
దీంట్లో మెగా ఫ్యామిలీ మధ్య ట్రోలింగ్స్ ఇట్లా అన్నీ అయిపోయాడు వాళ్ళు.
లేవు కదన్న, వాళ్ళంతా ఒకటి కదా. ఇప్పుడు మనం స్పష్టంగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ ఇన్ని రోజులు మనము మా ఫ్యాన్స్ గొప్ప, మా ఫ్యాన్స్ గొప్ప అని హీరోలు, మా హీరో గొప్ప, మా హీరో గొప్ప అని ఫ్యాన్స్ ఎగిరిండ్రు. ఈ రోజు వాళ్ళంతా ఒకటే అయిపోయిండ్రు. సో ఎప్పటికైనా వాళ్ళు ఒకటే. మనం ఎంత కొట్టుకున్నా తిట్టుకున్నా ఇక్కడ వాళ్ళకి కట్అవుట్లు దండలు కట్టిన గిట్ట వాళ్ళు ఎప్పటికీ ఒకటే. మనమే పిచ్చోళ్ళం, ఫ్యాన్స్ మాత్రమే పిచ్చోళ్ళు, జనాలే పిచ్చోళ్ళు, వాళ్ళంతా ఎప్పటికీ ఒక్కటే. ఇన్ని సంఘటనలు జరిగినా గిట ఎంతమంది వెళ్ళిండ్రు అల్లు అర్జున్ గారి ఇంటికి. మళ్ళీ ఆ రోజు చనిపోతే ఆమెను చూడ్డానికి ఎవ్వరూ రాలే, ఎవరు అంటే ఎవరు రాలే. కేపాల్ గీట మాట్లాడినన్న చాలా బాధ అనిపించింది తెలుసా నాకు. కేపాల్ గారు కోర్టుకెళ్ళి వాళ్ళ ఇంటి చుట్టుముట్టే ఉంటుండు ఈ కేపాలు. ఆ రోజు చనిపోయిన రోజు వచ్చి అడగలే కానీ కేపాల్ గారు ఈ రోజు న్యాయమేనా అని అల్లు అర్జున్ అరెస్ట్ చేసిండ్రు. ఏ విధంగా అరెస్ట్ చేస్తారు, ఆయన తప్పు చేసింది ఏందని కేపాల్ అంటుండు. మళ్ళీ ఈ కేపాల్ ఆ రోజు ఎందుకు రాలే, కేపాల్ చనిపోయిన రోజు ఎందుకు రాలేదు నువ్వు, వీళ్ళందరూ ఎవరు రాలేదే. ఫిల్మ్ ఇండస్ట్రీ షూటింగ్లు వదులుకొని అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయిపోయినని సినిమా వాళ్ళు సినిమాలు మొత్తం ఆపుకొని మేకప్లోనే వచ్చేసిండ్రే. మళ్ళీ ఆ రోజు ఒక అమ్మాయి చనిపోతే ఆ రోజు వీళ్ళందరూ రాలేరే, ఎక్కడికి వెళ్ళిపోయినరన్నా? ఎక్కడ సమాజం ఎక్కడ పోతుంది? ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఫ్యాన్స్ కానీ జనాలు కానీ, మనమే పిచ్చోళ్ళం ఎప్పటికైనా, వాళ్ళంతా ఒకటి. రాజకీయ నాయకులు, సినిమా ఇండస్ట్రీ ఒకటే ఎప్పటికైనా, మనం మాత్రమే పిచ్చోళ్ళం. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి ప్రజలు, ఫ్యాన్స్ కానీ ఎవరైనా కానీ వాళ్ళంతా ఒకటే, ఎప్పటికైనా కలిసిమెలిసి మంచిగా ఉంటారు వాళ్ళు. కాకపోతే జనాలు పిచ్చోళ్ళు అయిపోతారు ఇక్కడ. మనం గుర్తుపెట్టుకోవాల్సింది అది, ఫ్యాన్స్ కానీ జనాలు కానీ ఇది గుర్తుపెట్టుకోవాలి. సో అది.